ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు హాజరు కావాలంటూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్‌కు సిట్ నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో బెజ్జంకిలో బీఆర్ఎస్ నాయకులు ఆందోళన కార్యక్రమం చేపట్టారు. బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు పాకాల మహిపాల్రెడ్డి ఆధ్వర్యంలో జూనియర్ కళాశాల ఆవరణలో ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేశారు. అనంతరం బెజ్జంకి బస్టాండ్ వద్ద పలువురు బీఆర్ఎస్ నేతలు నల్ల బ్యాడ్జీలు ధరించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా పాకాల మహిపాల్రెడ్డి మాట్లాడుతూ రాజకీయ కక్ష సాధింపుల కోసమే కేసీఆర్పై తప్పుడు కేసులు నమోదు చేసి సిట్ నోటీసులు ఇస్తున్నారని ఆరోపించారు. ప్రజల మద్దతుతో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిన నాయకుడిపై ఇలాంటి చర్యలు తగవని అన్నారు. వెంటనే ఈ చర్యలను ఉపసంహరించుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. పోలీసుల పర్యవేక్షణలో ఆందోళన ప్రశాంతంగా కొనసాగింది.
మండల బీఆర్ఎస్ ఆధ్వర్యంలో కేసీఆర్ గారికి సిట్ నోటీసు వన్ సిక్స్టీ ఫార్మెట్ల కాకుండా కూడా ఇచ్చినటువంటి సిట్టుకు కూడా ఒక భారతీయ పౌరుడై ఉండి మన చట్టాల మీద గౌరవం ఉన్న వ్యక్తిగా ఈరోజు సిట్టుకు అటెండ్ అవుతున్నారు. కానీ ఆయనను అవమానపరిచే విధంగా ఒక మాజీ ముఖ్యమంత్రి గారు ఎక్కడ ఉన్నారో తెలియదా? ఈ గతంలో పొన్నం ప్రభాకర్ గారు పోయిర్రు మంత్రివర్యులు, మన లేటెస్ట్గా మన సురేఖ మరియు సీతక్క గారు కూడా వెళ్ళి ఆహ్వానించారు మన సమ్మక్క సారక్క జాతరకు రావాలని. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు ఫామ్ హౌస్లో ఫామ్ హౌస్లో ఉంటాడని తెలుసు. కానీ నందినగర్లో నోటీస్ ఇచ్చి నందినగర్లో అక్రమంగా ఒక వ్యక్తి దొరకనటువంటి వ్యక్తికి కదా అంటించినటువంటి ఇక అంటించుడు అక్రమైనది. వన్ సిక్స్టీ ఫార్మెట్లో లేకున్నా కానీ చట్టం మీద ఉన్నటువంటి గౌరవంతో పోతుర్రు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థను చేస్తుంది. నిఘా వ్యవస్థ ఇప్పుడు బంద్ అయిందా? నిఘా వ్యవస్థ ఎప్పుడైనా ఉన్నది. రాజుల పరిపాలనలో నుంచి కూడా గూఢాచారి వ్యవస్థ అనేది ఉన్నది. ఇప్పుడు ఒక భారతదేశంలో కాదు, ఇంటెలిజెంట్ వ్యవస్థ అనేది ప్రపంచంలో వివిధ దేశాల్లో కూడా నిఘా వ్యవస్థ అనేది పనిచేస్తుంది.